ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
So welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనం టీవీ తరపున భారత్ పాక్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అమరుడైన ప్రతి జవాన్కు సల్యూట్ చేస్తుంది మనం టీవీ, నివాళులర్పిస్తుంది మనం టీవీ. అయితే స్క్రీన్ పైన చూస్తున్నాం కదా, ఫైట్ బ్యాక్ ఇండియా. ఎందుకంటున్నామంటే ప్రతి భారతీయుడు ఇప్పుడు కోరుకునేటువంటి ఒకే ఒక అంశం ఫైట్ బ్యాక్ ఇండియా. నిన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి ఒక ట్వీట్ భారతీయులలో నిరాశ నిస్పృహలను కలగజేసిందంటలో ఎలాంటి సందేహం లేదు. ఒక సామాన్య సగటు భారతీయుడు ఎందుకు భారతదేశం కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించింది అనే ఒక నిరాశ ఉంది. అయితే దీని వెనక భారత వ్యూహం ఏదేమైనప్పటికీ ప్రతి ఒక్క భారతీయుడు కోరుకుంది ఏంటంటే, పాక్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసినప్పుడు ఎంత ఆనందించారో, నిన్న కాల్పుల విరమణకి మేము ఒప్పుకుంటున్నామంటూ ఒక ప్రకటన వచ్చిన తర్వాత అంతే నిరాశ కూడా చెందారు. పహల్గాం దాడి జరిగిన తర్వాత పదిహేను రోజులకు భారత్ తిరిగి రీ అటాక్ చేస్తే పాకిస్తాన్ పైన ఎంత సంతోషించారో నిన్న అంత నిరాశ చెందారు. తొమ్మిది స్థావరాలను ఎంచుకొని పాకిస్తాన్లో నాలుగు, పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఐదు స్థావరాలను ఎంచుకొని తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల దూరాన్ని కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల కాలంలో తొమ్మిది లక్ష్యాలను ఖచ్చితత్వంతో ఏరిపారేసి వందకు పైగా ఉగ్రవాదుల్ని, ఇంకా అఫీషియల్ ఆ కౌంట్ అనేది తెలియకపోయినా వందకు పైగా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టినటువంటి భారత ఆర్మీకి అందరూ సెల్యూట్ చేశారు. దాంట్లోనే మసూద్ అజహర్కు అంటే జైషే మహమ్మద్ హెడ్ మసూద్ అజహర్కు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు పద్నాలుగు మంది ఉగ్రవాదులు హతమయ్యారు. దానికి ప్రతీకారంగా మసూద్ లేఖ కూడా రావడం మనం చూసాం. అయితే నిన్న అమెరికా జోక్యం చేసుకొని పెద్దన్న పాత్ర ప్రతి ఒక్క ప్రపంచ సంస్థలో పెద్దన్న పాత్ర పోషించేటటువంటి అమెరికా నిన్న కలగజేసుకొని గత పదిహేను రోజులుగా చర్చలు చేస్తుంటే ఎప్పుడైతే ఈ ఉద్రిక్త పరిస్థితులు తీవ్ర రూపం దాల్చాయో, భారత్ పాక్ మధ్య యుద్ధం అనివార్యం అనే ఆ పరిస్థితి ఎప్పుడైతే ఏర్పడిందో వివిధ దేశాలు భారత్తో భారత్తో పాటు అటు పాక్ అధికారులతో కూడా సంప్రదింపులు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక అమెరికా రీసెంట్గా జేడీ వ్యాన్స్ వారు వీళ్ళందరూ కలిసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వయంగా రంగంలోకి దిగి భారత్తో పాటు భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్తో పాటు పాక్ అధికారితో కూడా మాట్లాడడం జరిగిందని, తెల్లవారుజాము నుంచి చర్చలు జరపడం, వాటిని సఫలీకృతం చేయడం జరిగిందని చెప్పేసి రెండు దేశాలు సీజ్ ఫైర్కు యాక్సెప్ట్ చేశాయని చెప్పి ట్వీట్ చేశారు. ఇది భారతీయుల్లో నిరాశ నిస్పృహలకు గురైంది. అయితే ఎందుకు భారతీయులు నిరాశ చెందారు అనటానికి చాలా కారణాలే ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకుంటే పహల్గాం దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులు దొరికారా? అక్కడ అమాయక పర్యాటకుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి ఆ ఐదుగురు ఉగ్రవాదులు ఎవరైతే ఆర్మీ డ్రెస్లో వచ్చి అమాయక పర్యాటకుల్ని మతం పేరిట ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసి చంపినటువంటి, హతమార్చినటువంటి ఆ ఉగ్రవాదులు భారత్కు చిక్కారా? లేదా ఇన్ని రోజులు ఎందుకోసమైతే పోరాటం చేస్తుందో భారత్, ఆ పోరాటానికి భారత అంటే పాకిస్తాన్ ఆక్రమించినటువంటి కాశ్మీర్ని భారత్ తిరిగి పొందిందా? లేకపోతే భారత్ పాకిస్తాన్ మధ్య ఇన్ని రోజులు నెలకొన్న ఈ ఉద్రిక్తత పరిస్థితుల్లో ప్రాణాలు కోల్పోయిన సామాన్య పౌరులు కానీ, లేదంటే భారత ఆర్మీకి సంబంధించినటువంటి జవాన్లు కానీ ఎవరైనా తిరిగి ప్రాణాలతో రిటర్న్ వచ్చారా? ఇలాంటి క్వశ్చన్స్ ఇలాంటి క్వశ్చన్స్ ఇవే కాకుండా నిన్న సీజ్ఫైర్కు ఒప్పించినటువంటి అమెరికా భవిష్యత్తులో భారత్ పైన ఉగ్రదాడి జరగకుండా ఆపగలదా, నిలువరించగలదా? అట్లాంటి గ్యారంటీ ఏమైనా అమెరికా భారత భారతదేశానికి ఇచ్చిందా? ఇలాంటి క్వశ్చన్స్ ప్రతి భారతీయుడు అడుగుతున్నాడు. అయితే ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం అయితే కాదు, ప్రతి భారతీయుడు ఏం ఫీల్ అవుతున్నాడు, ఎక్కువ మంది భారతీయులు ఏం ఫీల్ అవుతున్నారు, మనం మెజారిటీ ఎప్పుడైనా తీసుకోవాలి కాబట్టి భారతదేశంలో ప్రతి భారతీయుడు ఈరోజు ఫైట్ బ్యాక్ ఇండియా అనే నినదిస్తున్నాడు. ఎందుకంటే పాకిస్తాన్ బుద్ధి మారదు ఎప్పటికీ. దీనికి ఉదాహరణ మీకు ఒకటి చెప్తా. నిన్న కాల్పుల విరమణ ఒప్పందం మీద అంటే ఒప్పందాన్ని నిన్న ఐదు గంటల నుంచి అమల్లోకి వచ్చిన తర్వాత దాదాపు ఒక రెండు నుంచి మూడు గంటల పాటు పాకిస్తాన్ ఎప్పుడైతే చీకటి పడిందో పాకిస్తాన్ తన వక్రబుద్ధిని మళ్లీ చాటింది. తిరిగి కాల్పులు చేసింది ఇండియా పైన, శ్రీనగర్ పైన డ్రోన్లతో విరుచుకుపడింది. అయితే భారత ఆర్మీ దాన్ని తిప్పికొట్టింది. భారత ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇస్తూ భారత హోంశాఖ కూడా క్లియరెన్స్ ఇచ్చేసింది, ఆర్మీ అధికారులు క్లియరెన్స్ ఇచ్చేశారు. కానీ ఇక్కడ వక్రబుద్ధిని చాటుకున్నటువంటి పాకిస్తాన్ అంతర్జాతీయంగా ఏం ప్రచారం చేసుకుంటుందో తెలుసా? ఈరోజు సోషల్ మీడియాలో మనం చూస్తే పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ తను చెప్పడం జరిగింది, మనం భారత్ పైన విజయం సాధించాం, భారత్ వెనకడిగేసింది, మనం భారత్ మన ముందు మోకరిల్లింది అంటూ షహబాజ్ షరీఫ్ చేసిన కొన్ని వ్యాఖ్యలు అక్కడ ఉన్నటువంటి యూత్ చూసి ఆ పాకిస్తాన్ నగరాల్లో రోడ్లపై పాకిస్తాన్ జెండా పట్టుకొని నినాదాలు చేస్తూ భారత్ ఓడిపోయిందంటూ చేస్తున్నటువంటి నినాదాలు ఈరోజు సోషల్ మీడియాలో చూస్తుంటే ప్రతి ఒక్క భారతీయుని రక్తం మరిగిపోతుంది. ఇది కూడా ఒక కారణం ఫైట్ బ్యాక్ ఇండియా అని నినాదం ఇవ్వడానికి. ఏం సాధించిందని భారతదేశం ఇంతలోకే ఎందుకు ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి శాంతి చర్చలకు ముందడుగు వేస్తుంది భారత్ అని ప్రతి ఒక్క భారతీయుడు ప్రశ్నిస్తున్నాడు, ప్రతి ఒక్క భారతీయుడు ఫీల్ అవుతున్నాడు. అయితే కాల్పుల విరమణ ఒప్పందానికి ఏ అంటే ఏ వ్యూహంతో భారతదేశం ముందడుగు వేసింది అనేది కూడా ఒకసారి మాట్లాడుకోవాలి. ప్రతిసారి అంటే ఎప్పుడూ శాంతి చర్చలు శాంతి వైపే ఉండేటువంటి భారతదేశం మొన్న పహల్గాం దాడి తర్వాత అటాక్ చేసిన విధానం మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. పహల్గాంలో అంటే పహల్గాం దాడి తర్వాత పదిహేను రోజులకి కరెక్ట్గా తొమ్మిది స్థావరాల నుంచి వందకు పైగా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టింది. భారతదేశం ఇప్పటికీ చెప్తుంది, మా యొక్క యుద్ధం ఉగ్రవాద స్థావరాలపైన ఉగ్రవాదులపైన మాత్రమే, పాక్ సైనికుల మీద కాదు, పాక్ యొక్క పౌరులపైన కాదు. కానీ పాకిస్తాన్ అంతకు తెగబడి వక్రబుద్ధి చూపి భారత పౌరుల్ని చంపుతానంటే మా దేశం చేతులు కట్టుకోలేదు. ఇదే నిరూపించింది. గత పదిహేను రోజులుగా ఇదే జరుగుతూ ఉంది. భారత్ కూడా రీఅటాక్ చేస్తూ ఉంది, పాకిస్తాన్కు గట్టి సమాధానం చెప్తా ఉంది. ఈరోజు అంతర్జాతీయ మీడియాలో ఒక పాక్ ప్రతినిధికి ఎదురైన ప్రశ్నకు ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, అమెరికా కావచ్చు, సౌదీ అరేబియా కావచ్చు, తుర్కీ కావచ్చు, ఇవన్నీ మధ్యలో సమన్వయం చేశాయి, అంటే అన్ని రెండు దేశాలను సంప్రదించాయి, అందుకే పాకిస్తాన్ వెనకడుగు వేసిందంటే ప్రతి ఒక్క భారతీయుడు ప్రశ్నిస్తున్నాడు, నష్టపోయింది పాకిస్తాన్ అయితే భారత్ ఎందుకు వెనకడుగు వేస్తుంది అని ప్రశ్నిస్తున్నాడు. అయితే ఇక్కడ భారతదేశ వ్యూహం ఏంటి? నిన్న భారత కేబినెట్ ఒక ప్రకటన, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ నుంచి ఒక ప్రకటన వెలువడటం జరిగింది. అది అందరికీ తెలిసే ఉంటుంది. ఏంటంటే భవిష్యత్తులో ఏదైనా ఉగ్రదాడి జరిగితే, క్లియర్గా వినండి, భవిష్యత్తులో ఏదైనా ఉగ్రదాడి జరిగితే దాన్ని భారతదేశం యుద్ధంగానే పరిగణిస్తుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మసూద్ అజహర్ నుంచి ఒక లేఖ రిలీజ్ అయింది. ఆ లేఖ రిలీజ్లో దాంట్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని హెచ్చరిస్తూ, భారత అంటే మా శత్రువుల రక్తం కళ్ళ చూస్తాం, మాకు అల్లా ఆదేశించాడు, ఏం చేయబోతున్నావు వెయిట్ చూడండి అంటూ తన యొక్క లేఖలో అహంకారపూరిత మాటలు మనం చూసాం. అయితే తన ఫ్యామిలీ చనిపోయినందుకు తన బాధ కానీ దుఃఖం కానీ ఎటువంటి బెదురు కానీ లేదన్నట్టు మసూద్ అజహర్ ఆ లేఖను రిలీజ్ చేయడం జరిగింది. అంటే భవిష్యత్తులో కూడా ఇట్లాంటి ఉగ్రవాద చర్యలకు ఖచ్చితంగా దిగుతాడు ఆ ఉగ్రవాది. సో భారత ప్రభుత్వం ఇప్పుడే ఈ వ్యూహంలో భాగంగా ప్రకటించింది, భవిష్యత్తులో ఏ చిన్న ఉగ్రదాడి కదలిక లాంటిది వచ్చినా సరే భారతదేశం ఇక సహించదు. ఇప్పుడు శాంతి చర్చలకు అంగీకరిస్తున్నామంటే మేము మానవత్వంతో ఆలోచిస్తున్నాం, సామాన్య పౌరులు బలి కాకూడదన్న ఉద్దేశంతో మాత్రమే భారత్ ఈ శాంతి చర్చలకు దిగుతోంది. అమెరికా చెప్పినా అంతకు మించిన దేశం ఇంకేది చెప్పినా భారత్ కంటూ ఒక వ్యూహం ఉంది. గతంలో ప్రధానమంత్రి గత ప్రధానమంత్రి దివంగత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు చెప్పిన ఒక మాట గుర్తు చేసుకోవాలి మనం. ఒక దేశం ఏం చేయాలో ఇంకో దేశం ఒక దేశానికి చెప్పనవసరం లేదు. అంటే భారతదేశం ఏం చేయాలో ఇతర దేశాలు భారతదేశానికి చెప్పనవసరం లేదు. ఇది ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చెప్పినటువంటి ఒక మాట. అయితే ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇప్పుడు ఈ కా కాల్పుల విరమణానికి ఎందుకు అంగీకరించిందంటే భారత్ కంటూ ఒక వ్యూహం ఉంది, భవిష్యత్తులో ఏదో ఒక ఉగ్రదాడి జరగక మానదు, ఈ మసూద్ అజహర్ లాంటి వాడు విఫల యత్నాలు చేయకుండా ఉండడు, వాడిని మట్టుబెట్టే వరకు భారత శాంతించదు. ఇప్పుడు సామాన్య పౌరులకు ఎటువంటి హాని కలగకూడదనే ఉద్దేశంతో పాక్ తెగబడుతుంది, వక్రబుద్ధి చాటుతుంది, యుద్ధనీతిని మరిచి భారత పౌరులపైన దాడి చేస్తుంది. దీన్ని ఆపడం కోసం మాత్రమే ఈ సీజ్ ఫైర్కు అంగీకరించింది భారత్. అది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణకు మాత్రమే అంగీకరించి తప్ప యుద్ధం ఆపుతున్నామంటూ ఎట్టి పరిస్థితులు చెప్పలేదు. సో పాకిస్తాన్ ఇప్పటికీ నిలవరించకుండా ఇంకా ఎదురుదాడి చేస్తామంటే భారత్కి ఎట్టి పరిస్థితుల్లో సహించదు. సో గుర్తుపెట్టుకోండి, ఫైట్ బ్యాక్ ఇండియా అని నినదించే ముందు ప్రతి ఒక్క భారతీయునికి, ఈవెన్ ఇప్పుడు భారతీయులందరూ నాకు కూడా ఉంది, ఎందుకు భారత్ ఇంతలోనే శాంతి చర్చలకు దారితీస్తుంది, ప్రతి ఒక్క ఉగ్రవాదిని చంపి కదా భారతదేశం అప్పుడు ఆగాలి, కాశ్మీర్ను చేజెక్కించుకొని కదా, కాశ్మీర్ను పూర్తిగా మన భూభాగంలో కలుపుకొని కదా, అక్కడ నుంచి ప్రతి పాకిస్తాన్ని తరిమివేసి కదా భారతదేశం శాంతించాలి, అప్పుడు కదా శాంతి చర్చలకు పిలుపునివ్వాలి అని చెప్పేసి ప్రతి భారతీయుడు నేను కూడా కోరుకుంటున్నాను. కానీ దానికంటే ముందు ప్రతి ఒక్క భారతీయుని, సామాన్య భారత పౌరుని యొక్క ప్రాణం కూడా ముఖ్యం.
ఈ యుద్ధాలలో సామాన్య పౌరులు చనిపోవటం ఎంత మాత్రం మంచిది కాదు. ఇది ప్రపంచ అశాంతికి కారణమవుతుంది. సో ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి రిక్వెస్ట్ని కూడా, ఇతర దేశాలు ఇచ్చినటువంటి సలహాలని కూడా తీసుకొని భారతదేశం ఈరోజు వ్యూహంలో భాగంగానే ఈ శాంతి చర్చకు పిలుపునిస్తుంది. చెప్పినట్టే, కేంద్ర కేబినెట్ చెప్పినట్టే భవిష్యత్తులో ఏ ఉగ్రదాడి జరిగినా కూడా దీన్ని యుద్ధంగానే పరిగణిస్తామంటే ఏ రేంజ్లో భారత్ ఎదురుదాడి ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. లేకపోతే పాకిస్తాన్ విషయానికి వస్తే భారత్ కన్నెర్ర చేస్తేనే తుడిచిపెట్టుకుపోయే పాకిస్తాన్ ఈరోజు ఏ ధైర్యం చూసుకొని భారత్ మీద కయ్యానికి కాలుదూతుందో అందరికీ తెలుసు. ఒక మాట వినపడుతోంది, చైనా నుంచి వచ్చినటువంటి ఆ మిస్సైల్స్ను ఉపయోగించే ఈరోజు అంటే ఆ మిస్సైల్స్ కూడా విఫలమవుతున్నటువంటి విధానం మనం చూస్తున్నాం. సో భారత్ పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగితే పాకిస్తాన్ పరిస్థితి ఏంటో ప్రతి ఒక్క భారతీయునికి తెలుసు. ఎస్, నినదిద్దాం ఫైట్ బ్యాక్ ఇండియాని, కానీ వ్యూహంలో భాగంగా. Thank you.